మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టండి.
From the one
మొదలు షేర్ చేయొచ్చు. ఊబకాయంపై ఎంతైనా రాస్తా, గోపగుయ్యమును పెంచేస్తా. మూడో ప్రపంచ యుద్ధం ఇది, నేడో రేపో తథ్యమది. అలనాడు మానవుడు ఆకులలమ దినుసు కంద మూలములేసి కడుపు నింపక చూసే. అడవిలో పరిగెట్టి విల్లెక్కు పెట్టి పిట్ట మాంసము కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రాళ్లను తీసి నిప్పు రాజేసే. కోటి విద్యలు నేర్చి కూటి కోసము తీసే. ఇప్పుడు వ్యాయామం లేని చదువు, విరామం లేని కొలువు, ఎంటర్ చేస్తే డేటా ఇంటికే ఫుడ్ బేటా. పలుగు పట్టుట లేదు, పప్పు రుబ్బుట రాదు, రిమోట్ తిప్పితే పంట, మీట నొక్కితే వంట. కార్లు ఎలివేటర్లు, వాల్మార్ట్లు కాల్ సెంటర్లు, నడిచే మనిషే కరువయ్యాడు, పుడుతూ పుడమికి బరువయ్యాడు. ఒక పూట తింటే యోగి, రెండు పూట తింటే భోగి, ముప్పొద్దులా తింటే రోగి, ఆలోచించి కాసేపు ఆగి.
రోగి.
అన్నమధికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన నాకెంత ఇంపు. గుండెకు జబ్బు, మెదడుకు మబ్బు, కీళ్లకు రోగం, ఊపిరితో రాగం, రక్తపోటు ఎక్కువ, చక్కెర వ్యాధికి మక్కువ, లివర్లో కొవ్వు, క్యాన్సర్కి లవ్వు, ఎక్కువగా కొరక పక్కవాడికే ఎరుక, ఊబకాయంతో ప్రాణం హోరుగాల్లో దీపం.
Okay sir, మీరు గోల్డెన్ వర్డ్ సార్.
డాక్టర్ గారు చెప్తున్నారు డాక్టర్ గారు వాక్తత్వం.
నేను నేను రాసినది, నేను తెలుగు నేను రాసినది,
బై బై రాయి రాయండి అక్కడ కింద ఫార్వర్డ్ చేద్దాం అందరికి.
అచ్చా, రికార్డ్ చేశారు.
నేను రాసినది.
డాక్టర్ పెదవీర్రాజు గారు.
నేను తెలుగు తెలుగు భాష పట్ల నాకు అధికారం ఉంది. తేనె కన్న మిన్న తీపిలో మన భాష, తెలుగు వృత్త పద్య మలరేను ప్రాస, పల్లె పల్లెకు చూడ మారేను యాస, అల్లసాని విభునికింపైన భాష, నన్నయాది కవుల కన్నదీ భాష, తిక్కన అక్కున చేరినీ భాష, పోతన ఘంటాన పరవశించిన భాష, వేమన పలుకులో కులికినీ భాష.
తెలుగు రాదా?
తెలుగు రాదా? తెలుగుదేల ఎల్ల దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్లందుకుల గురించి ఎలుగువా బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స.
Right sir, very very happy sir, very happy.
చాలా చాలా ఆనందదాయకం, చాలా చాలా ఆనందదాయకంగా ఉంది సార్. మీ మీ బంగారు నాతో మా మీ బంగారు
మిమ్మల్ని కలవడం చాలా.
Doctor గారు మంచి డాక్టర్.
నోటితో మేము బంగారు మాట్లాడు.